ఇక్కడ ఏదైతే ఇక్కడ మనము నిలబడినామో, ఇక్కడ చూస్తున్నామో, ఇదంతా కూడా 112 ఎకరాలు. ఈ అగ్రిగోల్డ్ అనేది గతంలో మనం చూసినాము. ఈ అగ్రిగోల్డ్ ల్యాండ్స్ అన్ని కూడా బాధితులు ఎక్కడ కూడా బాధపడకూడదు అని మన ఎక్స్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి సారు బాధితులకు 10,000, 20,000 దాకా వాళ్ళందరికీ కూడా ఏదైతే వాళ్ళు పోగొట్టుకున్నారో నమ్ముకొని అగ్రిగోల్డ్ని అవన్నీ కూడా ఆయన ఇవ్వడం మనం చూసినాం. అది జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు అయితే, ఈ ప్రభుత్వంలో మనం చూస్తున్నాం, ఈ రొద్దం మండలంలో చిన్న పెదగోన్పల్లి విలేజ్ లో మనం ఇక్కడ చూస్తున్నాము. చూడండి, 112 ఎకరాలు ఏదైతే ఇక్కడ కనపడతా ఉందో 2-3 రోజుల నుంచి కూడా ఇది ప్రజా సొమ్ము, గవర్నమెంట్ కస్టడీలోనే ఉంది. ప్రజా సొమ్ము, ప్రజాధనము. ఇట్లా పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా దొంగలు పడి ఇవన్నీ కూడా కోస్తున్నారు. ఏ ఒక్క ఫారెస్ట్ ఆఫీసర్ని అడిగితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదంటున్నారు. డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ డిఎఫ్ఓ గారు కూడా దీనిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ రొద్దం పోలీస్ స్టేషన్ లో కూడా ఎస్ఐ గారికి పోయి రాజగోపాల్ రెడ్డి గారు అంటే అగ్రిగోల్డ్ ప్రెసిడెంట్ అనంతపురం జిల్లా, ఆయన పోయి అడిగితే మేము దీనికి ఎటువంటి కేసు కూడా మేము బుక్ చేయలేని పరిస్థితిలో ఉన్నామని పోలీస్ ఆఫీసర్ చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడున్న విఆర్ఏ గారు కూడా మాకు తెలీదు అని చెప్తున్నారు. విఆర్ఓ అయితే నేను ఇంకా చార్జ్ తీసుకోలేదు అంటున్నారు. ఎంఆర్ఓ గారు అయితే మాకు సంబంధం లేదు అంటున్నారు. అంటే ఈరోజు సవితమ్మ ఈ ఇలాకాలో మంత్రిగా ఉన్నారు. ఆమె అండదండలతో ఇక్కడ ఎవరు ఎటువంటి చర్యలు చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం టీడీపీ వాళ్ళకి అడిగే వాళ్ళు ఎవరు లేరు. మేము ఒకవైపేమో ప్రతి ఒక్కరు కూడా ఎన్విరాన్మెంట్ సేవ్ చేయాలని, మనమంతా కూడా చెట్లని సంరక్షించాలని మనం మాట్లాడుతున్నాము. ఈ చూడండి, ఈ ధ్వంసం ఎలా చేస్తున్నారంటే ఎక్కడ కూడా భయం అనేది లేకుండా ఈ రోజు టీడీపీ ప్రభుత్వంలో సవితమ్మ కుమ్మక్కుతో పట్టపగలే ఇక్కడ వచ్చి పెద్ద పెద్ద రంపాలు తీసుకొని వచ్చి కోస్తా ఉన్నారు. అలాగే పక్కనున్న కర్ణాటకలో పావగడకి లారీలు లారీలు తరలిస్తున్నారు. అంటే ఇది ప్రజాసొమ్ము, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లో ఉండే ఈ అగ్రి గోల్డ్ ల్యాండ్స్ అన్ని కూడా మీకు ఇవన్నీ కట్ చేసే అధికారం ఎవరిచ్చారు? ఈ చెట్లన్నీ కట్ చేసి దీని పగలు దోపిడీ చేసే అధికారం ఎవరిచ్చినారు? అంటే ఈ రోజు మనం చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క చోట్ల కూడా దాడులు జరుగుతున్నాయి. అదే విధంగా ఎక్కడ పడితే అక్కడ తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. నేనైతే సబ్ కలెక్టర్ గారికి ఒకటే మాట చెప్తున్నాను, ఎవరైతే ఇవన్నీ కూడా కట్ చేశారో, ఎవరు దీన్ని బయటకు తీసుకొని వెళ్లారో వాళ్ళందరి పైన డిఎఫ్.